రైతు భరోసా, రుణమాఫీ పథకాలను ఆమోదయోగ్యంగా అమలు చేసేందుకు రైతుల సూచనలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. నిన్న రాష్ట్ర ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి, వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు శాస్త్రవేత్తలతో కలిసి రైతు వేదికల్లో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్లో రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ప్రభుత్వం రైతు భరోసా, రుణమాఫీ పథకాలను చేపట్టనున్నందున రైతుల నుంచి సలహాలు ఆహ్వానిస్తున్నామని చెప్పారు. పథకాల అమలుకు సంబంధించి రైతుల నుంచి వచ్చిన సూచనలను మెయిల్ రూపంలో ప్రభుత్వానికి పంపాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఇదిలా ఉండగా రైతులు పంటల సాగుకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఈ వీడియో కాన్ఫరెన్స్లో శాస్త్రవేత్తలు వివరించారు. వారం రోజుల్లోగా జిల్లాలోని అన్ని రైతు వేదికల వద్ద వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు ఏర్పాటు చేసే శాస్త్రవేత్తలు వ్యవసాయ అధికారులతో రైతులకు ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేస్తామని యాదాద్రి భువనగిరి జిల్లాల కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, Rajapet MPP Balamani, MPTC D Raju, Yadagirigutta division NTMA chairman Venkatreddy, జిల్లా వ్యవసాయ అధికారి అనురాధ, ఉద్యాన శాఖ అధికారులు సైదులు, ఏడి పద్మావతి, ఎంఏఓ మాధవి తదితరులు పాల్గొన్నారు.